ఆహా, ఏం బాడింది, ఏం బాడిందుల్లా, ఇంటుంటేనే ఇంకా ఇనబుద్ధైతాంది.
రింగు రింగుల జుట్టు రింగుల.
ఏ ఛీ, ఆపు. ఆ బర్రె గొంతేసుకొని ఇప్పుడు నిన్న వాళ్ళు వాడమన్నారు ఈడ.
అయ్యో ఏమైంది? అసలే నా గొంతుకు పెద్ద పెద్ద ఫ్యాన్స్ ఉన్నారు. నా గొంతు తింటే ఎస్పి శైలజ, జానకి గారు, పి సుశీల వాడినట్టు ఉంటదని సర్టిఫికేట్ కూడా ఇచ్చారు.
ఛీ, ఎవరా తలకి మాసినోడు ఇచ్చిండు ఆ సర్టిఫికెట్? అయినా ఇచ్చిన లెవెలో కానీ వాళ్ళకు టేస్ట్ లేదబ్బా.
అయినా ఇప్పుడు నా గొంతుకేమైంది?
చీ, దాన్ని ఎవడన్నా గొంత అంటారా? గొంత అంటే ఎట్లుండాలి? ఇంటుంటే చెవులల్లా అమృతం పోసినట్టుండాలి. ఇగో గీ మేడం గొంతిను, గొంతంటే గీ మేడంది, పాట అంటే గిట్లా వాడాలి.
ఇంతకీ ఆ మేడం ఎవలో?
ఏ ఇంకోలు, మన కరీంనగర్ కలెక్టర్ మేడం సినిమా పాటలలో వాడే ప్రొఫెషనల్ సింగర్ లెక్కలను వాడింద్రో. అరే వా, కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం మస్తు టాలెంటే పో. జిల్లాకు అధికారిగా మాత్రమే కాదు, అనాథలను ఆదుకునుట్లా, మాటలు రాని పిల్లల మీద ప్రేమ చూపించుట్లనే కాదు, ఆడపిల్లల కోసం మస్తు తండ్లాట పడుతుంది మేడం. మొన్న అంతర్జాతీయ బాలికల దినోత్సవం నాడు మేడం స్వయంగా ఓ పాట వాడింది. అబ్బా ఏమన్నా వాడిందా, ఇన్నా కొద్దీ ఈనాలనిపిస్తుంది. ఎంత మంచిగున్నది ఆ గొంతు. సినిమాలలో వాడే ప్రొఫెషనల్ సింగర్లకు ఏ మాత్రం తీసిపోలేదనిపిస్తుంది పో. తల్లి కడుపులున్న ఆడపిల్లలను పుట్టకముందే అబార్షన్ చేసి సంపుతున్నారు, పుట్టినాక పారెత్తున్నారు. అట్లా చేసుడు మంచిది కాదు అని అందరికీ అవేర్నెస్ కల్పించనీకి గీ పాటను వాడింది మేడము. అంతకుముందు కూడా మాటలు రాని, మాటలు ఇనవడని పిల్లల కోసం కూడా జాతీయ గీతాన్ని సైగల రూపంలా మేడమే వాడి చూపించింది. కలెక్టర్ అంటే కార్లల్ల తిరుగుడు, సంతకాలు వెట్టుడే అని కొందరు నిరూపిస్తే, మన కరీంనగర్ జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి మేడం రూటే సపరేటు అన్నట్టున్నది. ఎంతైనా మీరు సూపర్ పొర్రి మేడం.